Ramoji Rao గారి గురించి చెప్పాలంటే ఈనాడు వసుంధర పేజ్లో ఫ్యాషన్ ఫ్యాషన్ కాలంను దగ్గర దగ్గర 15 ఏళ్ళు నడిపించాను. మోడల్స్ నా స్టూడియోలో షూట్ చేసేవాడిని. ఈనాడు నుంచి ఒక టీం వచ్చేది. రామోజీ ఫిలిం సిటీ అవుట్డోర్లు అందరూ ప్రతిసారి ఒక 10, 15, 10 మంది ఆ అమ్మాయిలతోని వాళ్ళ స్టాఫ్ అంతా కలిసి వ్యాన్ బస్సులో వెళ్ళి అవుట్డోర్లో షూట్ చేస్తాం. వెల్ డిసిప్లిన్. ఎంత అంటే పేమెంట్ విషయంలో కానివ్వండి, ఫుడ్ విషయంలో కానీ 9 అంటే 9. వర్మ గారని వసుంధర పేజ్ ఇన్ఛార్జ్ ఉండే, వర్మ గారే ఆయన తీసుకొని వెళ్ళేసి రెగ్యులర్గా ఎక్కువ ఈ రామోజీ ఫిలిం షూటింగ్ స్టూడియో తయారైన తర్వాత ఎక్కువ షూటింగ్స్ అక్కడే పెట్టుకున్నారు. మార్నింగ్ వెళ్ళేవాళ్ళం, 6 వరకు మళ్ళీ ప్యాకప్ అయ్యి వచ్చేవాళ్ళం. అయితే ఇవన్నీ చూశాక వర్మ గారు ఏం చేశారంటే, నటరాజ్ గారు మీకు ఇంత అవగాహన ఉంది కదా, why don't you write articles అన్నాడు అబౌట్ the makeup and. సరే అని చెప్పి నేను ఈనాడుకు ఆర్టికల్స్, నేను నా పేరు మీద భట్ అని పేరు మీద ఆర్టికల్ రాసేవాడిని. రాస్తే నాకు టైం లేదు సార్, మీరు ఇంత రాయడము అని అంటే నాతో కాదంటే, ఏదైనా రాయవే, రాసి కవర్లు వేసి సీల్ చేసి గేట్ దగ్గర ఇచ్చేళ్ళు అనేవాడు. మీరు నమ్మరు, 3 ఏళ్ళు 4 ఏళ్ళు నేను కవర్లు గేట్ దగ్గర ఇచ్చేవాడిని, పేపర్ చూసుకునేవాడిని నేను. హై పేమెంట్ 750 ఇచ్చేవాళ్ళు అండి నాకు అప్పట్లో. ఎవరైతే నీకు ఎట్లా 750 ఇస్తున్నా, 250 అని ఆ పేమెంట్ అంటే నాకు తెలియదు అని నేను చెప్పాను. ఒకసారి చెక్ వచ్చేది నాకు. ఆర్టికల్స్ రాసేవాడిని విత్ ఫొటోస్ కూడా. దీనికి సరిపడా ఫొటోస్ కావాలంటే నా స్టూడియోకి పంపించాడు. దీనికి సరిపడా ఏమన్నా మోడల్ పేమెంట్ కూడా ఇచ్చేద్దాము, వాళ్ళకి పేమెంట్ చేసి పంపించండి. సీజనల్గా రాసేవాడిని. చలికాలం ఎట్లుండాలి, వర్షాకాలం ఎట్లుండాలి, ఎట్లా కేర్ తీసుకోవాలి అనేది ఇవన్నీ నేను చెప్పేవాడిని అన్నట్టు. చెప్తే they are very happy.